అవోళ్ళ సాటి మనుషులను కొట్టో తిట్టో బాధ పెట్టో సంబరపడే సైకోగాళ్ళు మనసుట్టే మస్తు మంది ఉంటున్నారు కదా. మరి అది పైత్యమా పైశాచిక ఆనందమా తెలియదు కానీ గా యూపీ రాష్ట్రం మీరట్ పట్నంలో కూడా మందిని కొట్టి సంబరపడే సైకోగాడు రోడ్ల మీద తిరుగుతున్నాడట. ఇంతకు వీడెట్లా సైకోతనం చూపిస్తుండో మరి.
ఓరి వీని పైత్యం పాడుగాను. ఇక చూసిర్రా నడుచుకుంటా పోతున్న ఈ పెద్ద మనిషిని ఎట్లా కొట్టిపోతుండో వాడు వెనకకెళ్ళి. వాని తొవ్వకు అడ్డం వచ్చినోడు కాదు, వాని అరే తురే అనలే, ఉట్టిగానే కొట్టిపోతుండు. పాపం పెద్ద మనిషి అట్టనే అడ్డం పడితే నెత్తికి మస్తు దెబ్బ తాకిందట. పది రోజుల కిందట యూపీ రాష్ట్రం మీరట్ పట్నంలో జరిగింది ఇట్లా. అయితే వీడిట్లా ఈ ఒక్క పెద్ద మనిషినే కాదు, సిటీలున్న సందులు గొంతులలో స్కూటీ మీద తిరుక్కుంటా చాలా మందిని గిట్టనే కొడుతుండట. వీడెవడో చూసి కావలి కాసి దొరకబడదామంటే వచ్చిన దిక్కు మళ్ళా అవపడతలేడట. ఇక ఈ పెద్ద మనిషికి పెద్ద దెబ్బ దాకుడు ఊరంతా ఎరకవుడితోటి అరే మా వాళ్ళని కూడా గట్లనే కొట్టిండు అని ఒకలు, నన్ను కూడా అట్లనే కొట్టిండని ఇంకొకలు, ఓ ఇట్లా బొచ్చడు మంది. అయితే వీడు వాడే పెద్ద సైకోగాడే అని అందరు కూడి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే ఇక వాడెవడో అరుచుకొని దొరకబట్టి మక్కలు ఇరగొడతామని అంటుండు అక్కడ పోలీస్తారు. మరి వీనికి ఇదేం సంబరమో ఏం పాడో, ఆయనతో చిన్న మెదడు సిట్లు పిచ్చోడయిండా ఎట్లా, లేకుంటే గిట్లెందుకు చేస్తాడు అని పోలీసు వాళ్ళు ఇంకో దిక్కు జనాలంతా కావలి కాస్తున్నారట, ఎప్పుడెప్పుడు దొరుకుతాడా వాడని.